గంగోత్రి గంగమ్మ దివి నుంచి భువికి దిగి వచ్చిన ప్రదేశం గంగోత్రి టెంపుల్. ఇది ఉత్తరకాండలో ఉంటుంది. చుట్టూ పెద్ద పెద్ద కొండల మధ్యలో, మంచు పర్వతాల మధ్యన ఉంటుంది గంగోత్రి టెంపుల్. గుడి లోపల గంగమ్మ తల్లి దర్శనం ఇస్తుంది. విగ్రహం చాలా బాగుంది. ఈ గంగోత్రి టెంపుల్ ఎత్తైన కొండల పైన ఉంటుంది. మంచు కొండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది. చల్లని ప్రదేశం, చుట్టూ అందమైన కొండల మధ్యలో గంగోత్రి టెంపుల్ ఉంటుంది.
আসে জিন ভাবলো তো দাদা।
ఈ మంచు పర్వతాల నుండే వచ్చే వాటరే గంగా నది. పైనుంచి మంచు పర్వతాల నుండి కిందికి వస్తుంది. చాలా చల్లగా ఉంటాయి వాటర్. వెళ్ళిన వాళ్ళు అందులోనే స్నానం చేయాలి. దీపాలు కూడా వదలాలి. మేము వదిలినాం దీపాలు కూడా. ఇదే గంగా నది. చుట్టూ పచ్చని చెట్ల మధ్యన, పెద్ద పెద్ద కొండల మధ్యన, మంచు పర్వతాల మధ్యలో ఉంటుంది.